NIDHI యాప్ని ఇన్స్టాల్ చేసుకుని NIDHI యాప్ని ఓపెన్ చేసుకోవాలి. ఆ తర్వాత సైన్ ఇన్ అనే ఆప్షన్లోకి వెళ్ళి అక్కడ మన CFMS ID ఏదైతే ఉంటుందో అది ఇవ్వాలి. దాని కింద పాస్వర్డ్ అడుగుతుంది. ఒకవేళ పాస్వర్డ్ తెలియకపోతే ఫర్గెట్ పాస్వర్డ్ని మీరు క్రియేట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మీరు CFMS ఐడిని పాస్వర్డ్ని రెండింటిని ఇచ్చి యారో మార్క్ గ్రీన్ కలర్లో ఉన్నటువంటి బటన్ని ప్రెస్ చేయాలి. అప్పుడు మనం ఈ యాప్ ద్వారా లోపలికి ఎంటర్ అవ్వడం జరుగుతుంది. చూడండి, మీకు ఇక్కడ OTP అడిగింది మరొకసారి. ఆ OTPని మీ ఆధార్కి లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్కి వస్తుంది, దాన్ని ఇక్కడ ఇవ్వండి. చూడండి, డీటెయిల్స్కి లాగిన్ అయ్యాం. పర్సనల్ ఇన్ఫర్మేషన్ అనేదాన్ని ప్రెస్ చేయండి. అక్కడ పే స్లిప్ అనేదాన్ని ప్రెస్ చేయండి. పే స్లిప్లోకి వెళ్తే మనకి అన్ని నెలలకు సంబంధించినటువంటి పే స్లిప్స్ అనేవి కనబడుతూ ఉంటాయి. మీకు ఎప్పుడెప్పుడు శాలరీ వచ్చింది, ఎప్పుడు రాలేదు, ఎంత తగ్గింది, ఏంటి అనే విషయాలన్నీ కూడా దీంట్లో తెలుసుకోవచ్చు. ఒక దాని పే స్లిప్ని క్లిక్ చేసాం. క్లిక్ చేసిన తర్వాత మన డీటెయిల్స్ మొత్తం అన్నీ ఇక్కడ కనిపిస్తూ ఉంటాయండి. మీకు కావాలనుకుంటే డౌన్లోడ్ అనే ఆప్షన్ కింద ఇచ్చారు, దాని మీద క్లిక్ చేస్తే మీకు డౌన్లోడ్ అవుతుంది. అలాగే బ్యాక్ వచ్చామండి. బ్యాక్ వచ్చినప్పుడు చూడండి, ఇక్కడ మన పూర్తి ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో మన పర్సనల్ ప్రొఫైల్, అలాగే డీటెయిల్స్, అలాగే address details, bank details, personal ID, ఇలాగ మొత్తం అన్ని ఇన్ఫర్మేషన్ కూడా వస్తుంది. ఇది వాలంటీర్లకు ఎంతో బాగా ఉపయోగపడుతుంది. ఒకసారి ట్రై చేయండి. మీకు ఎటువంటి సందేహాలున్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.